హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to my channel. This is Sri Alankara Fashions. ఈ వీడియోలో బ్యూటిఫుల్ panchaloham_rings అయితే తీసుకొని వచ్చేసాను. వీటిలో వంకి రింగ్స్ కూడా లాస్ట్ టైం చూసాం కదా వైట్ స్టోన్లో, అలాగనే పింక్ గ్రీన్ అడిగారు, అవి కూడా తీసుకొని వచ్చేసాను. ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ గ్రీన్ అయితే చాలా మంది అడిగారండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఆల్ సైజెస్ అయితే ఇప్పుడు అవైలబుల్గా ఉన్నాయి. ఇమీడియట్గా చూసిన వెంటనే బుక్ చేసుకుంటే మీకు కావాల్సిన సైజెస్ అయితే అవైలబుల్గా ఉంటాయి. Only ₹349, all over India free షిప్పింగ్లో వచ్చేస్తుంది. వీటిలో అయితే 4 కలర్స్ అవైలబుల్గా ఉన్నాయండి. రెడీ టు డిస్పాచ్ అవైలబుల్గా ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసేసుకోండి. ఇలాంటి బ్యూటిఫుల్ కలెక్షన్స్ మిస్ అవ్వకుండా ఉండాలి అనుకుంటే మన శ్రీ అలంకార ఫ్యాషన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ సింబల్ కూడా యాక్టివేషన్ చేసుకోండి. ఈ కలెక్షన్స్ కన్నా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఎలా ఉన్నాయి కామెంట్ కూడా చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ రిలేటివ్స్కి షేర్ కూడా చేయండి. అలాగే ఇయర్ రింగ్స్ కలెక్షన్ చాలామంది అడుగుతున్నారు పెట్టమని చెప్పి, మేము అన్నీ కూడా క్లియర్గా విత్ ప్రైజెస్తో సహా మెన్షన్ చేస్తున్నాము. సేమ్ ప్రైజెసే ఉంటుంది, ఒక్కసారి అయితే చెక్ చేయండి. రివ్యూస్ కూడా యాడ్ చేస్తున్నాను. Thank you so much.